హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడాలండి. ముఖ్యంగా ఇది ఎవరి కోసం అంటే వర్క్ వేసే వాళ్ళ కోసం, అలాగే ఎంబ్రాయిడరీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా ఈ వీడియో అండి. చూడండి, ఇది నేను హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇలాగా దీంట్లో అయితే ఒక మిస్టేక్ జరిగిందండి, అదేంటో చెప్తాను మీకు. హ్యాండ్స్ కంప్లీట్ చేశాను, అలాగే నెక్ వేయడానికి కూడా ఫ్రేమ్ ఫిట్ చేసుకున్నా. ఇది ఫ్రేమ్లో నుండి తీసా హ్యాండ్స్. చూసారా, హ్యాండ్స్ ఈ పైనుండి చూస్తే మాత్రం ఫినిషింగ్ అయితే బాగుంది, ఎక్కడ కూడా మిస్టేక్ అయితే కనిపించట్లే. ఇక్కడ ఇది ఒకసారి తిప్పి చూస్తే మాత్రం చూడండి, ఇదంతా కూడా బాగానే వచ్చింది, మొత్తం కూడా వర్క్ బాగానే వచ్చింది, మొత్తం ఇదంతా కూడా బాగానే వచ్చింది. అయితే ఇది హ్యాండు రెండు డిజైన్ కలిపి వేసానండి. ఈ లైన్స్ వేరే డిజైన్లోది, అది వేరే విషయం అనుకోండి. అయితే చూసారా, ఇక్కడ చూసారా, ఇక్కడైతే పైన చూస్తే బాగానే ఉంది, లోపల చూస్తే ఇక్కడైతే కుట్టు పడలేదండి. చూసారా, ఈ లైన్స్కి, ఈ లైను, ఈ లైను, ఈ రెండు లైన్స్కి, ఈ మూడు లైన్స్కి కూడా కుట్టు అయితే సరిగా పడలే. ఇక్కడ చూస్తే ఇలా పట్టుకుని లాగామంటే ఇలా ఊడొచ్చేస్తుంది. ఇటువైపును చూస్తే మళ్ళీ బాగానే ఉంది. ఇలా లాగుతూ ఉంటే మొత్తం వచ్చేస్తూ ఉందన్నమాట. మనం ఇది చూసుకోకుండా కంప్లీట్ చేసి, వర్క్ కంప్లీట్ చేసి బ్లౌజు స్టిచ్ చేసి ఇచ్చేసామనుకోండి, ఇలా లాగితే వచ్చేసేది అనమాట. మనం ఏం చెప్తున్నాం కస్టమర్స్కి, ఇది కంప్యూటర్ వర్క్ వాషబుల్, ఎటువంటి ప్రాబ్లము కూడా రాదు, ఎన్నాళ్ళు ఉన్నా కూడా ఇలాగే ఉంటుందని చెప్తున్నాం కదా. మరి అలాంటప్పుడు ఇలా కుట్టు ఊడిపోయిందంటే ఏమనుకుంటారు వాళ్ళు, మన ఎంబ్రాయిడరీ మీద అనుకోకుండా బ్యాడ్ ఒపీనియన్ అయితే వచ్చేస్తుందండి. ఇది ఎందుకు జరుగుతుందో, మరి నాకే జరుగుతుందా మీకు కూడా జరుగుతుందా, ఒకసారి నాకు కూడా కామెంట్ చేయండి. వర్క్ వేసేవాళ్ళు మనలో చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు ప్లీజ్ అండి ఒక కామెంట్ చేయండి, ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కాలేదు. మధ్య మధ్యలో అంటే ఎక్కడన్నా ఒక 10 బ్లౌజులు వేసినప్పుడు ఒక బ్లౌజ్కి అయితే ఇలా జరుగుతూ ఉందండి. మళ్ళీ ప్రతిసారి ఇట్లాగే వస్తే ఏదైనా ప్రాబ్లం వచ్చిందేమో అనుకోవచ్చు. ఇంతకుముందు నేను ఒకసారి ఇదే ప్రాబ్లం వస్తే అడిగాను, మిషన్ వాళ్ళని అడిగాను. మిషన్ వాళ్ళని అడిగితే బాబిన్ మార్చమని చెప్పారు. బాబిన్స్ 2 బాబిన్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఒకటి మార్చాను, మళ్ళీ సేమ్ ఇంక ఇదే ప్రాబ్లం అనమాట. అంటే ఎప్పుడు కూడా ఇదే ప్రాబ్లం అయితే ఉండట్లా, ఉండకోకుండా అప్పుడప్పుడు ఇలా అప్పుడప్పుడు జరుగుతూ ఉందండి. నాకైతే అర్థం కాలేదు ఇది ఎందుకు జరుగుతూ ఉందో, నాకు అర్థం కాలేదు. మీకేమైనా అర్థమైతే ప్లీజ్ అండి నాకైతే ఒక కామెంట్ చేయండి.
ఇంకా కాస్త అనుభవం ఉంది కాబట్టి, ఈ ఎంబ్రాయిడరీ విషయంలో కాస్త అనుభవం ఉంది కాబట్టి మళ్ళీ సేమ్ యథావిధిగా నేను ఈ డిజైన్ అయితే సెలక్షన్ చేసుకున్నాను. అలాగే ఈ ఫ్రేమ్ కూడా క్లాత్ ఫ్రేమ్ ఫిట్ చేసి ఎక్కడైతే ఊడిపోయిందో వర్క్ అక్కడైతే వేస్తున్నానండి. ఇదైతే కాస్త అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే వేయగలుగుతారనమాట. కొత్త వాళ్ళు వేయాలంటే కష్టమే. ఓకే అండి, మీకు ఎక్కడైనా ఇటువంటి ప్రాబ్లం వచ్చిందా? ఒకవేళ వస్తే నాతో కూడా షేర్ చేసుకోండి. ఇది ఎందుకు జరుగుతుందో మరి నాకు కూడా అర్థం కాలేదు. మీ మిషన్కి కూడా ఇటువంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఒకవేళ ఫేస్ చేస్తే నాతో కూడా షేర్ చేసుకోండి. లేదంటే నా మిషన్కైనా ఏదైనా పార్ట్స్ మళ్ళీ మార్చాలా? ఎప్పుడో ఒక 5-6 నెలల క్రిందట ఇట్లా జరుగుతూ ఉందని చెప్పి అడిగితే బాబిన్ మార్చమన్నారు. ఇంకా బాబిన్స్ మిషన్ తీసుకున్నప్పుడు 2 బాబిన్స్ ఇచ్చారు కాబట్టి మార్చాను. అయినా కూడా సేమ్ ప్రాబ్లం రిపీట్ అవుతూ ఉంది. ఇది ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ కొత్తగా మిషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అన్నాను కదా ఈ వీడియో. అదే ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇదే కాదు, ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇంకా వర్క్ మిషనే కదా చేసేస్తుంది కదా అని చెప్పి చాలామంది అపోహతో మిషన్స్ తీసుకుంటున్నారు, లాస్ అవుతున్నారు. ప్లీజ్ అండి, తీసుకుని అయితే లాస్ అవ్వద్దు. తీసుకున్న తర్వాత ఇలాంటివి ఉంటాయి, కొంచెం ఓర్పుగా అయితే చేసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నాకు ఒక కామెంట్ చేయండి. Thank you, bye.